ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎక్కువ మంది కూడా అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉండటము అనేటువంటిది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. వాంటెడ్లీ ఎవరు కూడా అప్పు అనేటువంటి చేయరు. తప్పనిసరి పరిస్థితుల్లో కొద్దిగా అప్పు అనేటువంటి చేస్తారు. మరి ఆ అప్పు తీర్చాలి అనుకున్నప్పుడు మరొక చోట మరి కొంచెం అప్పు చేయటం అనేటువంటిది సహజంగా జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఆ అప్పు తీర్చడం కోసం మరొక చోట చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఏంటంటే కొంచెం కొంచెంగా పెరిగిపోతూ ఉంటుంది నాన్న. అది చిట్ట చివరికి చాలా ఎక్కువ మొత్తంలో ఉండిపోయి చాలా బాధపడుతుంటారు, మానసికంగా బాధపడుతుంటారు. ఇంకా అవతల వాళ్ళు అప్పు ఇచ్చినటువంటి వాళ్ళు ప్రెషర్ చేశారు అని అంటే ఇక వీళ్ళకి అసలు మనం వర్ణనాతీతం, అంత బాధపడిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఎప్పుడైనా సరే అప్పుల బాధలు తీరిపోవటానికి ఈ పరిహారాలు చేయాలి అంటే ఈ పరిహారం ఒకటే సపోర్ట్ కాదు, ఇది జస్ట్ సపోర్ట్ చేస్తుంది. మీరు చేసే ప్రయత్నము అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. మన ప్రయత్నము అనేటువంటిది ఇంపార్టెంట్ నాన్న. కొద్దిమంది ఒక జాబ్ అనేది చేస్తుంటారు, మళ్ళీ కొంచెం సమయం కుదిరింది అని అంటే ఏదైనా ఒక టెంపరీగా అయినా సరే వెళ్ళి మరొక ఉద్యోగం చేస్తూ ఉంటారు. అంటే సహజంగా ఎవరి బడ్జెట్ ప్లానింగ్ అనేటువంటిది ఆ విధంగా ఉంటూ ఉంటుంది. సరే, అలాంటప్పుడు మీరు ఒక 5 మంగళవారాల పాటు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ముందుగా మీరు చేయవలసింది దానిమ్మ పండు రసము అనేటువంటి తీసుకొని వెళ్ళి నవగ్రహాల్లో కుజగ్రహం దగ్గర ఒక మంగళవారం నాడు కుజగ్రహానికి అభిషేకము అనేది చేయండి. కుజుడికి అభిషేకము అనేది చేయటము. అలాగే ఎర్రని వస్త్రము అనేటువంటిది కప్పండి. ఎర్రని వస్త్రం కప్పి 9 ఎర్రని ఒత్తులు వేసి దీపారాధన అనేది కూడా చేయండి. చేతిలో కొద్దిగా కుంకుమ వేసుకొని నూనె వేసి 9 ఒత్తులని ఇలా అంటే 9 ఒత్తులు కలపండి, విడివిడిగా అని కాదు, కలపవచ్చు. కలిపి 9 ఒత్తులు కలిపి నువ్వుల నూనె వేసి ఒక ప్రమిదలో వెలిగించండి. ప్రమిద కింద తప్పనిసరిగా మరొక ప్రమిద ఉండాలి, లేదంటే కనీసం ఒక ఆకు అయినా సరే పెట్టండి. సింగిల్ గా ఒకటి మాత్రం పెట్టకూడదు కాబట్టి కింద ఒక ఆకైనా పెట్టండి, లేదా ప్రమిద మీద ప్రమిదైనా పెట్టండి. పెట్టి 9 ఎర్రని ఒత్తులు అనేటువంటివి చక్కగా అది వేసి నువ్వుల నూనె కూడా వేసి వెలిగించండి. వెలిగించి కొద్దిగా కందులు నైవేద్యం పెట్టండి. ఆ రోజు కందులు కొద్దిగా తప్పనిసరిగా నైవేద్యం పెట్టండి. కుజగ్రహం దగ్గర పెట్టి మీరు దానిమ్మ పండు రసంతో అభిషేకము అనేది కుజుడికి చేయటము విశేషము. దీనితో పాటుగా ఆంజనేయ స్వామి వారి గుడికి కూడా వెళ్ళి ఆంజనేయ స్వామి వారి గుడిలో కనీసంలో కనీసంగా మంగళవారం నాడు 21 సార్లైనా సరే ప్రదక్షిణాలు చేయటము చాలా మంచిది. ఇదే ప్రాసెస్, సేమ్ ప్రాసెస్ కనీసం 5 మంగళవారాల పాటు చేయండి. ముందు నవగ్రహాల దగ్గర మీరు కుజగ్రహం దగ్గర చేయండి, ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి అక్కడ చేయండి. ఈ మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళినప్పుడు వీలైతే తమలపాకుల దండ అనేటువంటిది కూడా తీసుకుని వెళ్ళడం చాలా చాలా మంచిది. లేదా తమలపాకులతోటి అర్చన చేయించటము. ఈ విధంగా చేశారు అనంటే తప్పనిసరిగా అప్పుల వలయంలో నుంచి బయటికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనితో పాటుగా యథార్థంగా మీ వంతు కష్టము అనేటువంటిది కూడా ఇంపార్టెంట్. దానికి సపోర్టుగా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేటువంటివి ఆచరించటము చాలా మంచిది. ఈ విధంగా 5 మంగళవారాల పాటు మీరు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మీరు ఆ అప్పుల ఊబిలో నుంచి కొంచెం కొంచెం కొంచెంగా బయటికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.